అవి ఒకటి చేయాలి. ఈ జనరల్గా ఉత్సవాలకి ఏర్పాట్లకి భక్తులకి సదుపాయాలు కలిగించడము ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్కి ప్రత్యేకం ఏమిటంటే మనకి ఎవరైనా సరే ఈ గుడికి రావాలి అంటే కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి రివర్ దాటుకునే ఇక్కడికి, రివరే కదండి మనకి, రివర్ దాటుకునే ఇక్కడికి రావాలి. రావాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా కానీ బోట్ కానీ పంట్ కానీ ఏర్పాటు చేసుకుని అక్కడ ఉన్నటువంటి భక్తులు ఇక్కడికి రావటము. ఈ రివర్ దాటిన తర్వాత కూడా మొత్తం కూడా మళ్ళీ మనకి ఇసుక తెన్నెలు ఉన్నాయి. ఈ ఇసుక తెన్నెల నుంచి కూడా దాటుకొని మాత్రమే మన టెంపుల్కి రావాలి. సో ఇక్కడ మనకి జరిగేటువంటి మహాశివరాత్రి ఉత్సవాలు ఏంటి, మనకి మార్చి ఎయిత్న వస్తుంది. అంటే కంప్లీట్గా కూడా మనకి ఎండాకాలంలో దట్టు మనకి ఇక్కడ ఉన్నటువంటి మనకి ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో టెంపరేచర్స్ లెవెల్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు చాలామంది భక్తుల్లో చిన్నపిల్లల్ని తీసుకొని వస్తారు, ఏజ్డ్ ముసలి వాళ్ళు వస్తారు. సో వాళ్ళు అక్కడి నుంచి దాటేటప్పుడు మనం బోర్డ్స్ పెట్టే అవి ఒకటి చేయాలి. ఈ జనరల్గా ఉత్సవాలకి ఏర్పాట్లకి భక్తులకి సదుపాయాలు కలిగించడము ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్కి ప్రత్యేకం ఏమిటంటే మనకి ఎవరైనా సరే ఈ గుడికి రావాలి అంటే కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి రివర్ దాటుకునే ఇక్కడికి, రివరే కదండి మనకి, రివర్ దాటుకునే ఇక్కడికి రావాలి. రావాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా కానీ బోట్ కానీ పంట్ కానీ ఏర్పాటు చేసుకుని అక్కడ ఉన్నటువంటి భక్తులు ఇక్కడికి రావటము. ఈ రివర్ దాటిన తర్వాత కూడా మొత్తం కూడా మళ్ళీ మనకి ఇసుక తెన్నెలు ఉన్నాయి. ఈ ఇసుక తెన్నెల నుంచి కూడా దాటుకొని మాత్రమే మన టెంపుల్కి రావాలి. సో ఇక్కడ మనకి జరిగేటువంటి మహాశివరాత్రి ఉత్సవాలు ఏంటి, మనకి మార్చి ఎయిత్న వస్తుంది. అంటే కంప్లీట్గా కూడా మనకి ఎండాకాలంలో దట్టు మనకి ఇక్కడ ఉన్నటువంటి మనకి ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో టెంపరేచర్స్ లెవెల్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు చాలామంది భక్తుల్లో చిన్నపిల్లల్ని తీసుకొని వస్తారు, ఏజ్డ్ ముసలి వాళ్ళు వస్తారు. సో వాళ్ళు అక్కడి నుంచి దాటేటప్పుడు మనం బోట్స్ పెట్టే రివర్ దాటేటప్పుడు ఎటువంటి సంఘటనలు జరగకుండా కూడా బోట్స్లో కూడా ఎంతైతే కెపాసిటీ ఉందో మ్యాక్సిమం కెపాసిటీకి మించి భక్తుల్ని ఎక్కించుకోవటం కానీ చేయకుండా, సో ఎక్కువ మనం తక్కువ నెంబర్ ఆఫ్ బోట్స్ పెట్టుకున్నప్పుడు ఈ ప్రాబ్లం అనేది అరైజ్ అవుతుంది. ఎక్కువ మంది వస్తారు, తక్కువ బోట్స్ ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు ముందు వెళ్ళాలనే ఉద్దేశంతో ఎక్కువ మంది కనుక ఒకే బోట్లో కనుక ఎక్కినప్పుడు ఏదైనా అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు ఇబ్బంది తలెత్తుతాయి. కాబట్టి అక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. బోట్స్ నెంబర్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి, లిమిటెడ్ నెంబర్ని పెట్టుకోవాలి. దాంతోపాటు వాటికి సంబంధించిన సేఫ్టీ ప్రికాషనరీ మెజర్స్ అన్నీ కూడా తీసుకున్న తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు మళ్ళీ మనకి ఇసుక తెన్నెలు అనేది ఉన్నాయి. సో బోటు దిగిన తర్వాత కూడా నడవాలి. ఇది ఎంత కూడా మనకి బాగా ఎండ ఉంటుంది, ఎంత లో పెట్టుకోవడం, మళ్ళీ ఇక్కడ టెంపుల్ దగ్గర పెట్టుకోవడం కాదు, మధ్య మధ్యలో మనం ఎవ్రీ హండ్రెడ్ మీటర్స్ గ్యాప్లో కనుక డ్రింకింగ్ వాటర్ ప్రొవిజన్స్ కనుక పెట్టుకోగలిగితే ఎవరైనా కొంచెం అది కాకుండా మనం షేడ్స్ కూడా ఏర్పాటు చేసుకోవాలండి కొద్దిగా.
కన్సర్న్ డిపార్ట్మెంట్ నోట్ చేసుకోండి మేడం గారు చెప్పి.
సో ఇవి వన్ బై వన్ డిపార్ట్మెంట్లో మీరు రివ్యూ చేసుకునేటప్పుడు ఆ డిపార్ట్మెంట్ అడుగుతాము. సో ఆ షేడ్ అనేది కూడా ఉన్నప్పుడు, ఎండ ఉన్నప్పుడు కొంతమందికి ఆ ఎండలో నడిచినప్పుడు కూడా సన్ రివర్ దాటేటప్పుడు ఎటువంటి సంఘటనలు జరగకుండా కూడా బోట్స్లో కూడా ఎంతైతే కెపాసిటీ ఉందో మ్యాక్సిమం కెపాసిటీకి మించి భక్తుల్ని ఎక్కించుకోవటం కానీ చేయకుండా, సో ఎక్కువ మనం తక్కువ నెంబర్ ఆఫ్ బోట్స్ పెట్టుకున్నప్పుడు ఈ ప్రాబ్లం అనేది అరైజ్ అవుతుంది. ఎక్కువ మంది వస్తారు, తక్కువ బోట్స్ ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు ముందు వెళ్ళాలనే ఉద్దేశంతో ఎక్కువ మంది కనుక ఒకే బోట్లో కనుక ఎక్కినప్పుడు ఏదైనా అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు ఇబ్బంది తలెత్తుతాయి. కాబట్టి అక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. బోట్స్ నెంబర్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి, లిమిటెడ్ నెంబర్ని పెట్టుకోవాలి. దాంతోపాటు వాటికి సంబంధించిన సేఫ్టీ ప్రికాషనరీ మెజర్స్ అన్నీ కూడా తీసుకున్న తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు మళ్ళీ మనకి ఇసుక తెన్నెలు అనేది ఉన్నాయి. సో బోటు దిగిన తర్వాత కూడా నడవాలి. ఇది ఎంత కూడా మనకి బాగా ఎండ ఉంటుంది, ఎంత లో పెట్టుకోవడం, మళ్ళీ ఇక్కడ టెంపుల్ దగ్గర పెట్టుకోవడం కాదు, మధ్య మధ్యలో మనం ఎవ్రీ హండ్రెడ్ మీటర్స్ గ్యాప్లో కనుక డ్రింకింగ్ వాటర్ ప్రొవిజన్స్ కనుక పెట్టుకోగలిగితే ఎవరైనా కొంచెం అది కాకుండా మనం షేడ్స్ కూడా ఏర్పాటు చేసుకోవాలండి కొద్దిగా.
కన్సర్న్ డిపార్ట్మెంట్ నోట్ చేసుకోండి మేడం గారు చెప్పి.
సో ఇవి వన్ బై వన్ డిపార్ట్మెంట్లో మీరు రివ్యూ చేసుకునేటప్పుడు ఆ డిపార్ట్మెంట్ అడుగుతాము. సో ఆ షేడ్ అనేది కూడా ఉన్నప్పుడు, ఎండ ఉన్నప్పుడు కొంతమందికి ఆ ఎండలో నడిచినప్పుడు కూడా సన్ ఏర్పాట్లన్నీ కూడా మీకు ఇచ్చినటువంటి లైన్ డిపార్ట్మెంట్స్ ఏదైతే మీకు డ్యూటీస్ ఇచ్చారో ఇవన్నీ చేసుకోవడం ఒకటైతే, టెంపుల్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి వేసి అండ్ మనకి టెంపుల్ ఈఓ ఇవన్నీ కూడా మీరు ఏర్పాట్లు చేసుకోవాలి. ఓవరాల్గా ఆర్డీఓలు, తహసీల్దార్సు వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేస్తుంటారు. సో ఇప్పటివరకు మీరు ఏమి అరేంజ్మెంట్స్ ఏం చేశారు అనేది one by one will ask the departments for their preparatory arrangements. ఎక్కడైతే ఇంకా ఏమి అరేంజ్మెంట్స్ చేస్తున్నారో, ఇంకా ఏం చేయాలి, ఎప్పటిలోపు చేస్తారు, ఈ వివరాలు అనేది వన్ బై వన్ అనేది ఒకసారి మీరు కన్సర్న్ డిపార్ట్మెంట్స్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మీరు స్టార్ట్ చేయండి one by one.
Last time problem వచ్చిన పాయింట్స్ వచ్చి మేడం, మీడియాకి సంబంధించి పాసులు అలౌ చేయాలి మేడం. వాళ్ళు కూడా వాళ్ళ డ్యూటీస్ మీద తిరుగుతూ ఉంటారు. ఆ, మనం కట్ ఆఫ్ పాయింట్స్ పెడతాం మేడం పబ్లిక్ని. ఎక్కడంటే మేడం, ఈ పట్టిసీమ ఏదైతే కొవ్వాడ స్లూయిజ్ ఉందో ఆ స్లూయిజ్ దగ్గర కార్ పార్కింగ్ ఏరియాలో ఒక కట్ ఆఫ్ పాయింట్ పెడతాం మేడం. Beyond that.
Me Eluru Chandana brothers shopping మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.